శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం తెలుగుదేశం పార్టీ మరియు ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి బోగోలు మండల మహిళలు, నాయకులు, కార్యకర్తలు, యువకులు ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. రాబో ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ విజయం తథ్యమంటూ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం తథ్యమంటూ భరోసా వ్యక్తం చేశారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నాడు. ఇద్దరు గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు మీద వేసి ఇద్దరిని కూడా గెలిపించండి. నేను గెలిస్తే చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందాం. ఈ రాష్ట్ర ప్రగతి జరగాలంటే చంద్రబాబు కావాలి, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు రావాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు రావాలి. ఒక్కసారి ఆలోచించండి, ఏ ఒక్క సిమెంట్ రోజు, డ్రైన్, మంచినీటి సదుపాయం, ఏ ఒక్కటి కాలనీలు ఏ ఒక్కటి జరిగినా అది తెలుగుదేశం హయాంలో జరిగింది తప్ప ఈ ప్రభుత్వ హయాంలో జరగలేదు. అందుకనే మళ్ళా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశం అభ్యర్థులుగా మమ్మల్ని ఇద్దరిని కూడా గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున ఒక్క తల్లులు అందరూ ఉన్నారు ఇక్కడ, ఆలోచించండి. అవ్వ తాతలకి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఐదు వందల పెన్షన్ ఉండింది, దాన్ని వెయ్యి రూపాయలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డిని మూడు వేలు చేస్తానని పాదయాత్రలో అందరికీ ఊదరగొట్టాడు. కానీ సంవత్సరానికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై లెక్కన మన మహిళా తల్లులు మన ఇంటి మందికి ఆకుకూరల్లో, చిక్కుడుకాయలు, బెండకాయలు వస్తే కు- తోక వేసిన తర్వాత కుసురు కింద ఈ బెండకాయ, లేదంటే మొక్క కింద ఈ బెండకాయని ఏరి వేసుకున్నట్టుగా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయల లెక్కన పెంచి నాలుగు సంవత్సరాలకి మూడు వేలు చేస్తే, రేపు బాబు గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. జూన్ పదో తేదీ, పదకొండో తేదీ, పన్నెండో తేదీ ఏదో ఒక రోజున ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తే, జూలై ఒకటో తేదీ మొట్టమొదటిగా రాజుగా పట్టాభిషేకుడైనటువంటి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు జూలై ఒకటో తేదీ అవ్వ తాతలకి ఆనందింపజేయడానికి ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నా. చంద్రబాబును ఆశీర్వదించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. జూలై ఒకటో తేదీ నుంచి వాలంటీర్లు మన తలుపు తట్టి వాలంటీర్ వ్యవస్థ రద్దు కాదు, వాలంటీర్లు అందరూ ఉంటారు. ఎవరైతే పార్టీకి ద్రోహం చేసి మన పార్టీని ఓడించడానికి పోయిన వాళ్ళందరినీ సాగనంపుతాం ఇంటికి. మన కోసం ప్రయత్నం చేసే ప్రతి ఒక్క వాలంటీర్కి పదివేల రూపాయలు జీతం ఇచ్చి మళ్ళా వాలంటీర్లు కొనసాగిస్తాం. ఆ వాలంటీర్లే ఒకటో తేదీ తలుపు తట్టి అవ్వ తాతలకు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నా. అందుకోసం చంద్రబాబుని దీవించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా.